ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయని సిద్దిపేట జిల్లా టీయూడబ్ల్యూజే అధ్యక్షులు రంగాచారి తెలిపారు. సాక్షిఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అక్రమ కేసులను నిరసిస్తూ సిద్దిపేట జిల్లా టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో సిద్దిపేటలోని అంబేద్కర్ చౌరస్తాలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సాక్షి ఎడిటర్పై అక్రమ కేసులు పెడుతున్నారని విమర్శించారు. పత్రికపై దాడులను టీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుందన్నారు. తెలంగాణలో కూడా మీడియా మీద, సోషల్ మీడియా జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయని, రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు జర్నలిస్టులపై, పత్రికా ఆఫీసుల మీద దాడులను మానుకొని పత్రికా స్వేచ్ఛను కాపాడాలని డిమాండ్ చేశారు.
అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇటు తెలంగాణ రాష్ట్రంలో, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా నూతనంగా ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత పత్రికల మీద, మీడియా మీద, ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళ మీద కూడా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్రమ కేసులు నమోదు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయకత్వంలో బీజేపీ, అట్లాగే పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక సాక్షి పత్రికని ప్రధానంగా టార్గెట్ చేస్తూ ఆ పత్రిక మీద గత సంవత్సరంన్నర కాలంగా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ పత్రిక సంపాదకుడైనటువంటి ధనంజయ రెడ్డి గారి మీద అక్రమ కేసులు బనాయిస్తూ ఆయన మీద అనేక రకాలుగా వేధింపులు కొనసాగుతూ ఉన్నాయి. అనేక రకాల పద్ధతుల్లో ఈడీ ద్వారా, IT ద్వారా రకరకాల పద్ధతుల్లో పత్రిక మీద దాడులు చేయిస్తూ, సోదాలు చేయిస్తూ, వాళ్ళేమో నక్సలైట్లు కాదు, వాళ్ళేమి తీవ్రవాదులు కాదు, జర్నలిస్టులు వాళ్ళు, సంపాదకుడు ఆయన. ఆయన ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు తన పత్రికా కార్యాలయంలో ఆయన కార్యకలాపాలు నిర్వహించుకునేటువంటి వ్యక్తి ఆయన. ఆయనేమి నేరాలు చేయలేదు, ఆయన చేతులేమి తుపాకులు లేవు, ఆయనేమి తీవ్రవాద శక్తి కాదు. కానీ కేవలం చంద్రబాబు నాయకత్వంలోని అక్కడి కూటమి ప్రభుత్వం ఆ పత్రికను టార్గెట్ చేయాలి, పత్రికను ఎట్లాగైనా మూసివేయించాలి అనే ఒక లక్ష్యంతో ఈ దాడులు కొనసాగిస్తున్నది. ఈ దాడుల్ని టీయూడబ్ల్యూజే ఐజేయుగా సిద్దిపేట జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. తక్షణమే ఆ దాడుల్ని నిలిపివేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పత్రికా స్వేచ్ఛను హరిస్తున్న చంద్రబాబు నాయుడు ఖబర్దార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం మీద వార్తలు ప్రచురించినందుక ఇవాళ జర్నలిస్టుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నావు. నీ రాష్ట్రంలో హత్య రాజకీయాలు చూపించినందుక, నీ కల్తీ మద్యం మీద వార్తలు ప్రచురించినందుక ఇవాళ మీడియా మీడియా మీద, జర్నలిస్టుల మీద, మీడియా యాజమాన్యాల మీద అక్రమ కేసులు బనాయించి కవింపు చర్యలు పాల్పడుతున్నావు చంద్రబాబు నాయుడు. ఇలానే రిపీట్ అయితే, నువ్వు మునుముందు రిపీట్ అయితే మా జర్నలిస్ట్ పక్షాన తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం.